లక్షల పోటీ దృష్ట్యా అవకాశాలు రాకముందే జాగ్రత్త పడాలి. అవకాశాలు వచ్చి మీద పడ్డ తర్వాత మేల్కోవడం అంటే చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం వంటిదే అవుతుంది. కృషి చేస్తూ ముందుకు సాగితే ఆశించిన ఫలితాన్ని తప్పకుండా సాధించవచ్చు, పొందవచ్చు. గెలవడం అనేది మాటలు చెప్పినంత ఈజీ కాదు. కాబట్టి గెలుపైనా ఓటమైనా రెండూ నీ చేతుల్లోనే ఉన్నాయి, అవి మర్చిపోవద్దు. కాబట్టి రానున్న రోజులలో భారీ స్థాయిలో కూడా నోటిఫికేషన్లు రానున్నాయి. కాబట్టి మరి అందులో police జాబ్ల గురించి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళైతే ముందుగాల ఫిజికల్ పరంగా, తర్వాత రిటన్ పరంగా రెండింటిని దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకెళ్ళినట్లయితే ఈ లక్షల పోటీలో మీరు విజయం సాధించే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ కనబడుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని KNR institute ఆధ్వర్యంలో S I and constable forest beat officer V R O ఉచిత అవగాహన సదస్సు అనేది పద్దెనిమిది ఏప్రిల్ రోజున ఉదయం పది గంటలకు ఉచిత అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ముఖ్యంగా police జాబ్ సాధించాలని ఎవరైతే కలలు కంటుర్రో వారిని దృష్టిలో పెట్టుకొని ఫిజికల్ కోచింగ్ వచ్చేసి six to seven thirty A M, తర్వాత క్లాసెస్ వచ్చేసి nine thirty A M to five thirty P M, తర్వాత topic wise exams five thirty P M to six fifteen P M, తర్వాత mega grand test every Sunday ten A M to one P M. అదే విధంగా స్టడీ అవర్స్ వచ్చేసి eight P M to ten thirty P M every day. ఈ విధంగా కనుక మనం ఒక సిక్స్ మంత్స్ లేదా ఎయిట్ మంత్స్ కనుక కష్టపడితే మనం అనుకున్న జాబ్ను సాధించే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, సక్సెస్ సాధించండి.